Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందరగా నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి లాంగ్ హారం కలెక్షన్స్ ఇంకొన్ని మోడల్స్ పెట్టండి అని అడిగారనమాట. సో అందుకోసమని 30 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో మనకి లాంగ్ హారం కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా, సింపుల్గా, ఎలిగెంట్ లుక్తో ఉంటాయన్నమాట. చాలా బాగున్నాయి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకుని మీకు తెలిసిన ఏ గోల్డ్ షాప్లో అయినా సరే కస్టమైజేషన్ అనేది చేయించుకోండి. అలాగే లేదు అనుకున్నారనుకోండి, మీకు నచ్చిన ఐటమ్ మీ దగ్గర ఉంది అనుకుంటే మీరు పెద్ద షాప్స్లలోకి వెళ్ళినప్పుడు కూడాను మనకు మంచి డిజైన్, అంటే ఆ డిజైన్ చూపిస్తే వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేసి ఇవ్వడానికి టైం సేవ్ అవుతుందన్నమాట. సో అందుకోసమైతే మీకు నచ్చిన ఐటమ్స్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అలాగే ఇంకొన్ని వీడియోస్ కూడా మన ఛానల్లో లాంగ్ హారం కలెక్షన్స్ ఉన్నాయండి. అందులో కూడా చూసి మీకు ఏదైనా నచ్చితే తప్పకుండా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఇలాంటి డిజైన్స్, మోడల్స్ అన్నీ మీకు కావాలి, మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు కావాలనుకున్నప్పుడు వీడియో చూసి మీకు నచ్చిన ఐటమ్ ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. నేను ప్రైస్ అనేది అప్రాక్సిమేట్గా మెన్షన్ చేస్తున్నాను. వెయిట్ అయితే పక్కాగా మనకు 30-35 అంటే మనం మ్యాక్సిమం 30 గ్రామ్స్లో ఉంటాయి. ఇంకా మనకు మన ఇష్టం అండి, ఎంతైనా పెట్టి చేయించుకోవచ్చు అనమాట. ఇవైతే నేను చూపించే ఈ ఐటమ్స్ అయితే మ్యాక్సిమం మనకు 30 గ్రామ్స్ ఆఫ్ వెయిట్లో వచ్చేస్తాయి అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఏ డిజైన్స్లో కావాలనేది కామెంట్.